దేవుని యొక్క ఘనమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలండి. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం. మరియు మమ్రే దగ్గరున్న సింధూరవనంలో అబ్రహాము ఎండవేళ కూర్చుండి గుడారము ద్వారం మందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడెను. అబ్రహాము దేవుని యొక్క ప్రత్యక్షం చూస్తున్నాడు. అబ్రహాంకి దేవునికి మరి ఎంత బంధం ఉందంటే నిత్యము దేవుడు అబ్రహాంతో మాట్లాడేవాడు. ఏ విషయమైనా అబ్రహాంకి తెలియకుండా దేవుడు చేసేవాడు కాదండి. అలాంటి బంధముతో అంటకట్టబడి ఉన్నాడు అబ్రహాం. అబ్రహాము కళ్ళెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూసి గుడారం వాకిట వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నీళ్ళ మట్టుకు వంగి, ముగ్గురు మనుషులు గుడారం వాకిట్ల నిలబడి ఉన్నట్టు ఆయన చూస్తున్నాడు. వాళ్ళని చూసిన వెంటనే నేల మట్టుకు వంగాడంట, పరిగెత్తుకొని ఎదుర్కొన్నాడంట. మన ఇంటికి ఎవరైనా వస్తే మనం పరిగెత్తి ఎదుర్కొంటామండి, ఎందుకు వచ్చారు అనుకునే వాళ్ళు లేకపోలేదు. ఒకవేళ వచ్చినా ఎప్పుడు వెళ్తారో అని ఆలోచించేటటువంటి వ్యక్తులు లేకపోలేదు. ఒకవేళ వాళ్ళు వచ్చినప్పుడు ఏదైనా ప్రిపేర్ చేసినప్పుడు కూడా వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళు వెళ్ళినాక తినేటటువంటి వ్యక్తులు లేకపోలేదు. అలాంటి పరిస్థితులు చాలాసార్లు మనం ఎదుర్కొండేచ్చు కదండి. ఇక్కడ అబ్రహాం మాత్రము ఆ మనుషుల్ని చూడగానే ఏం చేస్తున్నట్ట, నేల మటుకు వంగిపోయాడంట. నేను అనుకుంటాను అబ్రహాంకు ఉన్నటువంటి ఈ విధేయతను బట్టి దేవుడు ఎంతగానో దీవించాడు అబ్రహాంని. అబ్రహాంని ఎంతగా దీవించాడంటే అబ్రహాము వంశావళి నుంచి యేసుక్రీస్తు రావడము, అబ్రహాము వంశావళిని దేవుడు ఎంతగా దీవించాడు. మరి అబ్రహాం వంశాన్ని యేసుక్రీస్తు రావడం, అబ్రహాం వంశాన్ని దేవుడు ఎన్నుకున్నట్లు మనం చూస్తున్నాం. అబ్రహాము నేల మట్టుకే వంగిపోయాడంట ఆ మనుషుల్ని చూడగానే. మన ఇంటికి వచ్చినటువంటి వ్యక్తులను మనం ఇంట్లో కూడా పిలిచేటటువంటి పరిస్థితులు ఉండలేని పరిస్థితులు అయిపోతున్నాం, గౌరవించలేని పరిస్థితులు. ఎవరైనా ఎలాంటి వారు వచ్చినా దేవుని బిడ్డ కావచ్చు, దేవుని బిడ్డ కాకపోవచ్చు, కానీ దేవుడు నేర్పించింది ఏంటి తెలుసా? అందరినీ గౌరవించడం, అందరినీ ప్రేమించడం, అందరినీ ఆదరించడము. ఇది కదా యేసు ప్రభు నేర్పించింది. నేను కొంచెం ఏమంటున్నాడు, ప్రభువా నీ కటాక్షం నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. ఎంత మంచి మాట అబ్రహాం మాట్లాడుతున్నాడు. నీ కటాక్షము నా మీద ఉంటే నువ్వు నన్ను దాటిపోవద్దు అని అడుగుతున్నాడండి.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్నాడు, నువ్వు ఈరోజు ఒక నిశ్చయత నిర్ణయత తీసుకోవాలి. ప్రభువా, నువ్వు నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని దర్శించకుండా దాటి వెళ్ళొద్దు ప్రభువా. అబ్రహాం మాట్లాడుతున్నాడు, నువ్వు నీ కటాక్షము నా మీద నున్న ఎడల నన్ను దాటిపోవద్దు. అడుగు దేవుణ్ణి ఈరోజు, మాట్లాడు దేవునితో. దేవా, నీ కటాక్షము నా మీద కావాలా, నా కుటుంబం నా బిడ్డల మీద కావాలా, నా కుటుంబాన్ని నా బిడ్డల్ని నన్ను దాటిపోవద్దు ప్రభువా. నువ్వు అడిగేటటువంటి ఆ పరిస్థితి నీకుందా? కొంచెం నీళ్లు తెప్పించదను, దయచేసి కాళ్ళు కడుక్కొనుము, ఈ చెట్టు కింద అలసట తీర్చుకోండి. కొంచెం నీళ్లు తెచ్చి తెప్పిస్తాను, అలసట తీర్చుకోండి, ఈ చెట్టు కింద ఉండండి అని అబ్రహాము ఎంత మంచి ఆతిథ్యాన్ని ఇస్తున్నాడు. ఇంటికి వచ్చిన వారిని ప్రేమించే మనసు ఉండదు, ఇంటికి వచ్చిన వారిని ఆదరించే మనసు ఉండదు. మాటి మాటికి ఎందుకు వస్తుంది ఈవిడ, లేకపోతే మాటి మాటికి ఎందుకు వస్తుండేనే అనుకున్న పరిస్థితుల్లో మనం ఉంటున్నామైతే, కానీ అబ్రహాం చూడండి ఏమంటున్నాడు, అలసట తీర్చుకోండి అని చెప్పి ఏమంటున్నాడు, దాసుని యొద్దకు వచ్చి వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రహాం గుడారంలోనున్న శారా యొద్దకు త్వరపడి వెళ్ళి నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టె చేయమని చెప్పాను. వాళ్ళకు ఆతిథ్యం ఇవ్వడానికి మరి ఆయన దగ్గర ఉన్నటువంటి వాటిని అన్నిటిని ప్రిపేర్ చేస్తుందండి. రొట్టెను మరి మెత్తని రొట్టెలను తయారు చేయమని తన భార్యకు చెప్పి ఈయన పశువు మందకు పరిగెత్తుకొని పోయి లేత దూడను తెచ్చంట పని వారికి అప్పగించి దాన్ని త్వరగా సిద్ధపరచమంటున్నాడు. వాళ్ళ కోసం త్వరగా సిద్ధపరచు, త్వరగా సిద్ధపరచంటామా, త్వరగా వెళ్ళిపోమంటామా మన ఇంటికి వచ్చి వారిని కదా. కొందరైతే బయట నుంచి బయటనే పంపించేస్తారు, లోనికి కూడా పిలవరు, మాట్లాడి బయట నుంచి బయటనే నిలబడి మాట్లాడి పంపించేస్తారు. నేనేమంటాడు తెలుసా, త్వరగా సిద్ధపరచండి, వాళ్ళకి త్వరగా పెట్టాలి నేను అని చెప్తూ ఉన్నాడు. తర్వాత అతడు వెన్నును పాలను తాను సిద్ధపరిచిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారికి భోజనం వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలబడి ఉండెను. అబ్రహాం చూడండి, వాళ్ళకు భోజనం పెట్టి చెట్టు కింద నిలబడ్డాడు, వాళ్ళతో కూడా కూర్చొని భోజనం చేస్తాడు, నిలబడి ఉన్నాడంట. అందుకే ప్రభు అంటాడు హెబ్రీ పత్రికలు చూస్తే కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చింది ఉంటుంది. ఇక్కడ చూడండి, అబ్రహాంకి ఎంత విధేయత అండి, ఆయన నిలబడి ఉన్నాడు వాళ్ళు తింటూ ఉంటే. వారు అతనితో నీ భార్య సారా ఎక్కడున్నదని అడగగా అతడు అదిగో గుడారంలో ఉన్నదని చెప్పాను. అందుకు ఆమె మీదట ఈ కాలం మీద నిశ్చయంగా మరలా వచ్చేదము, అప్పుడు నీ భార్య సారా ఒక కుమారుని కనుగొనని చెప్పాను. సారా ఆయన వెనుక నుండి గుడారం ద్వారం ద్వారం ముందు వినుచుండెను. వీళ్ళు వచ్చింది మామూలు విషయం మాట్లాడడానికి రాలేదు, కానీ వాగ్దాన పుత్రుని యొక్క వాగ్దాన పుత్రుడు నీకు పుట్టబోతున్నాడని ఆ విషయాన్ని తెలియపరచడానికి వచ్చారు వీళ్ళు.
అందుకే శారా ఎక్కడుందంటే ఆమె గుడారము గుడారం ద్వారం దగ్గర నిలబడి వింటూ ఉందంట. అక్కడ మాట్లాడుతూ అంటున్నారు, మేము ఇక్కడ చెప్తా ఉన్నారు, అప్పుడు నీ భార్య శారా ఒక కుమారుని కనును కలుగును, నీకు శారాకు ఒక కుమారుడు పుడతాడన్న విషయాన్ని మాట్లాడడానికి వీరు ఇక్కడికి వచ్చారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలను నిర్లక్ష్యపరచకు. నీ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు వాళ్ళ ద్వారా నీతో ఏం మాట్లాడబోతున్నారు, వాళ్ళ ద్వారా నేను ఏ విధంగా ఆశీర్వదించబోతున్నాడో, వాళ్ళ ద్వారా నీకు ఎలాంటి ఆశీర్వాదాలు దేవుడు కలగజేయబోతున్నాడో నిర్లక్ష్యపరచ పరచకు దేవుని బిడ్డలను, దైవ జనులను నిర్లక్ష్యపరచకు. దైవ జనులు నీకోసం ఏ మాటను వినిపించాలని నీ దగ్గరకు వస్తున్నారో దేవుడు వాళ్ళకి ఏ మాట ద్వారా నీతో మాట్లాడటానికి దేవుడు వాళ్ళని ప్రిపేర్ చేశాడు నీకు తెలియదు కాబట్టి నువ్వు నిర్లక్ష్యపరచకు. ఇక్కడ చూడండి, శారా కొరకు మరి అబ్రహాం కొరకు ఇక్కడ మాటను పంపించడానికి వీళ్ళని పంపించాడు. ఏమంటున్నాడు? నిశ్చయంగా మరలా వచ్చేదము, అప్పుడు నీ భార్య శారకు ఒక కుమారుడు కలుగునని అని చెప్పి అక్కడ దేవుని యొక్క మాటను అక్కడ విడుదల చేస్తున్నాడు. అబ్రహం సారా బహుకాలం గడిచిన వృద్ధులై ఉండి స్త్రీ ధర్మము సారాకు నిలిచిపోయి ఉండెను కనుక శారా నేను బలము ఊడిగ ఊడిన ఉడిగిన దాననై ఆ తర్వాత నాకు సుఖము కలుగున, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకునెను. వీళ్ళు చాలా వృద్ధులు. మరి ఈ వృద్ధ సమయంలో ఎక్కడైనా పిల్లలు పుడతారా? నమ్మలేని నిజాలు కదా ఇవన్నీ, అసాధ్యమైన కార్యాలు కదా, జరుగుతాయా? అప్పుడప్పుడు అనుకుంటా మన లైఫ్లో కూడా ఇవి ఆలోచిస్తూ నా లైఫ్లో ఇది జరుగుతుందా, ఇంత అసాధ్యమైన కార్యాలు జరుగుతాయా అని చెప్పి మనం కూడా అనుకుంటాం. శారా కూడా అనుకుంటుంది, జరుగుతుందా బలముడి వాళ్ళము, నాకు సుఖం కలుగుతుందా, నా భర్త కూడా వృద్ధుడు కదా అని చెప్పి అనుకుంటున్నాడు అనుకుంటున్నారు. మృతతుల్యం అయిపోయింది కదా నా గర్భంలోకి వెళ్ళి శిశువు పుడతాడా అనుకుంటుంది. కానీ దేవుడు ఈరోజు నువ్వు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మృతతుల్యమైన జీవితంలో నువ్వు ఉన్నావేమో, నా వల్ల కాదనుకుంటున్నావేమో, నా జీవితం ఇంతే అనుకుంటున్నావేమో, కానీ శారా గర్భం మృతతుల్యమైన గర్భాన్ని చిగురించే గర్భంగా చేసిన దేవుడు నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, బిడ్డ జీవితాన్ని, బిడ్డల జీవితాన్ని మార్చలేడా? దేవుని యందు నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. అంతటా యెహోవా అబ్రాహాము వృద్ధుడై వృద్ధురాలైన నేను నిశ్చయంగా ప్రసవించదనని సారా నవ్వనేలా అని చెప్పి యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? నిజం, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదండి. సారా మృతతుల్యమైనటువంటి గర్భాన్ని దేవుడు ముట్టి చిగురింపజేసిన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నారండి. సారా నవ్వనేలా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని చెప్పి మీదటికి ఈ కాలంన నిర్ణయ కాలం అందు నీ యొద్దకు తిరిగి వచ్చేదని, అప్పుడు శార కుమారి శారకు కుమారుడు కలుగున నేను. హల్లెలూయా.
దేవుడు ఎంత గొప్ప మాటని ఇక్కడ శారా జీవితాన్ని దర్శించాడు, అబ్రహాం జీవితాన్ని దర్శించాడు. అదే దేవుడు నీ మధ్య నా మధ్యలో ఉన్నాడు. నువ్వు ఏ సమస్య గుండా వెళ్తున్నావో, ఎలాంటి బాధ గుండా వెళ్తున్నావో, నా జీవితం ఇంతే, నేనిగా మరణించవలసిన పరిస్థితి అనుకుంటున్నావేమో, కానీ నీ పరిస్థితిని కూడా మార్చి దేవుడు ఆయన ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదన్న విషయాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో నిలబడి ఉన్నా ఈ మాటలు వింటూ ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతున్నాడు. అందుకే ఈ సందేశాన్ని నువ్వు వింటూ ఉన్నావు. శారా భయపడి నవ్వలేదని చెప్పగా ఆయన నువ్వు నవ్వేనని చెప్పాను. చూడండి, దేవుని యొక్క మాటలు ఎంత గొప్ప విషయాలు ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నా వల్ల కాదు, అసాధ్యం అనుకుంటున్నావు, కానీ దేవునికి సర్వం సాధ్యం. ఒకసారి దేవుని వైపు చూడు. శారాను అబ్రహాము దర్శించిన దేవుడు నిన్ను కూడా ఈరోజు దర్శిస్తున్నాడు. నువ్వు ఏ సమస్య గుండా వెళ్ళినా దానిని తొలగించే శక్తి ఆయనకుంది. ఒకవేళ నువ్వు మృతతుల్యమైనటువంటి జీవితంలో ఉంటే దానిని కూడా చిగురించే దేవుడు ఆయన, చిగురింపగల శక్తి ఆయనకుంది. నువ్వు నమ్ము, విశ్వసించు. అసాధ్యమైంది దేవునికి ఏది లేదు కాబట్టి నువ్వు ఒకటే ఒకటి అనుకో, దేవునికి అసాధ్యమైంది ఏది లేదు కాబట్టి నా జీవితాన్ని మారుస్తాడు, నా బిడ్డల జీవితాన్ని మారుస్తాడు, నా కుటుంబ జీవితాన్ని మారుస్తాడు, నా పరిస్థితిని మారుస్తాడు అని నువ్వు అడుగు అనుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మార్చి అలాంటి కృప నీకు దయచేసి నడిపించునుగాక. ఆమేన్.